చీనీగ తోటకి నికితా ఆయిల్స్ కింద డ్రించింగ్ ఆయిల్ రూట్ పవర్ వదలటం జరిగింది. పైన ప్లస్ ఆయిల్స్ రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. రక్షకు ఒకసారి స్ప్రే చేశారు. చూస్తే బ్రహ్మాండంగా ఉన్నాయి కాయలు. కాయలు చూడండి ఎట్టున్నాయో, ఎక్కడా కూడా మంగు రాదు. కాయలు చాలా హెల్దీగా ఉన్నాయి, మంగు రాదు. మన నికితా ఆయిల్స్ వాడుకుంటే మంగు రాదు. ఇది రక్షకు ఒక లీటర్ వచ్చేసి రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు పైన. తర్వాత రూట్ పవర్ ఐదు లీటర్ల క్యాను ఒక ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని డ్రిప్లో వదులుకోవచ్చు. ఒక ఎకరానికి ఒక ఐదు లీటర్ల క్యాన్ అయితే సరిపోతుంది అనమాట.
ఆయిల్స్ అయితే మొక్కజొన్న కూడా వాడచ్చు.
ప్రతిదానికి వాడుకోవచ్చు. అసలు ఆయిల్స్ అనేది
నేను ఒక రౌండ్ కొట్టింది దానికి మొక్కజొన్న. మంది రూట్ ఫోర్ ఇడిచినాయి, కంకులు ఇంత ఇంతలా వచ్చినాయి.
ఓకే. మరి తేడా వస్తుంది అసలు, మీకు చాలా తేడా వస్తుంది. ఎందుకంటే ఆ బలమే దాంట్లో ఉండేది.
ఆయిల్ కాదు ఇడిచింది, పౌడర్ ఇడిచింది.
ఆయిల్ స్ప్రే చేసుకుని ఏం కాదు, బాగుంటాయి ఆయిల్ అయితే.